దేశంలో కాంగ్రెస్ రాజ్యాంగానికి విరుద్ధంగా రిజర్వేషన్లను అమలు చేసిందని ఆరోపించారు BJP MP Dr Laxman. పేదలకు అందాల్సిన రిజర్వేషన్లను మతం పేరుతో కొన్ని వర్గాలకు అందించిందని అన్నారు. వికసిత్ భారత్ పేరుతో అన్ని వర్గాలను సమానంగా చూడడమే బీజేపీ లక్ష్యమన్నారు.
మతపరమైన రిజర్వేషన్లు ఏదైతే తీసుకొచ్చారో దాన్ని రద్దు చేసి ఆ యొక్క శాతాన్ని బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు పంచుతామన్నది ఇది ఈ వర్గాల పట్ల మాకున్న చిత్తశుద్ధి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే మొత్తం ముస్లింలందరూ కూడా కేటగిరీ 2Bలో రిజర్వేషన్ కల్పించాలని సిఫార్సు చేస్తే ఇది మతతత్వం కాదా, ఇది ముస్లింల సంతుష్టికరమైన విధానం కాదా అని ప్రశ్నిస్తున్నటువంటి పార్టీ. కాబట్టి ఈ రెండు, ఈ సచార్ కమిటీ, రంగనాథ్ మిషన్ కమిషన్ సిఫార్సులు అమలు చేసేదానికి ఇవాళ మరి మెజార్టీ అయినటువంటి ఈ వర్గాలకు అన్యాయం చేయడం కాదా? సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నప్పుడు మోదీ గారు అపార్ట్ ఫ్రమ్ ఎస్సీ, ఎస్టీ, బీసీలే కాకుండా ఇవాళ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళు కూడా రిజర్వేషన్ కల్పించింది అది మోదీ.